రఘునందన్ వారి సతీమణి ఇవాళ రిటైర్డ్ అవుతున్నటువంటి ఉమాదేవి గారు. ఇప్పుడే మా చిన్ననాటి మిత్రురాలు మా విమలమ్మ ఆ పాట పాడింది, మేము కొట్లాడినాం కానీ గట్లనే ఉన్నారు. మా గౌరవ కార్పొరేటర్లు వానమ్మ, ప్రేమ్ మహేశ్వర రెడ్డి గారు, మా చిన్ననాటి మిత్రులు కృష్ణయ్య గారు, మురళి గారు, వెంకటయ్య గారు, అదేవిధంగా DO Sushindar Reddy Sushindar రావు గారు, రమణ రాఘవరెడ్డి గారు, మా మిత్రులు తిరుపతి, అనిల్, అందరికీ పేరు పేరున వేదికమైనటువంటి టీచర్లకి, టీచర్ల సంఘాల నాయకులకి, మా రఘునందన్ ఉమాదేవి గారి బంధుమిత్రులకి, వాళ్ళ మిత్ర బృందానికి, వాళ్ళ వాళ్ళ పిల్లలకి, సహచర టీచర్లకి అందరికీ పేరు పేరున నమస్కారం. మేడం ఎవరో మాట్లాడేటప్పుడు ఉమాదేవి గారి గురించి చాలా గొప్పగా మాట్లాడారు. టీచర్ల సన్మాన సభ లేదా టీచర్ల రిటైర్మెంట్ ఫంక్షన్ ఏమి జరిగినా వేరే మీటింగ్ లెక్క పది నిమిషాల్లో ఇరవై నిమిషాల్లో ఉడవదు. అది టీచర్ల రిటైర్మెంట్ ఫంక్షన్ అంటే పొద్దున్న మొదలు పెడితే సాయంత్రం వరకు పిల్లలు, సహచర టీచర్లు, బంధుమిత్రులు గొప్పగా జరుపుకున్నటువంటి ఒక పండుగ వాతావరణమే టీచర్ రిటైర్మెంట్ సభ. ఎందుకంటే వాళ్ళ ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాల త్యాగానికి, వాళ్ళ యొక్క కమిట్మెంట్కి ఆ రోజు దొరికేటువంటి గొప్ప దక్షిణం అది. గురుదక్షిణం లాగా వాళ్ళకి దక్షిణం. కాబట్టి టీచర్ల యొక్క రిటైర్మెంట్ ఇట్లే ఉంటుంది. నేను మా మిత్రుడు రఘునందన్ అడిగిన, మరొకసారి మా పాత బాల్యమిత్రులు పరిచయం చేసే వేదికగా ఉండాలి అంటే అందరినీ పిలిచినట్టుంది, చాలామంది కనపడుతున్నారు. పాట పాడరా పాడరా మన పాట అనేటువంటి ఆ విమలక్క పాట కావచ్చు, అంతకుముందు పాడినటువంటి ఆ పాట కావచ్చు, మనకు స్ఫూర్తినిస్తాయి. ఆ స్ఫూర్తితోటే మనం ఇవాళ ఇక్కడ దాకా వచ్చినాం. కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే, ఇంతకుముందు ఉమాదేవి గారు వాళ్ళ బాల్యమిత్రులు పరిచయం చేసింది, శివకుమార్ గారు, సురేష్ గారు, సమ్ కుమార్.
ఆయన ఇస్రోలో శాస్త్ర శాస్త్రవేత్త అని. అంటే ఒకనాడు ఇవాళ అమెరికాలో ఉండేటువంటి గొప్ప గొప్ప డాక్టర్లు కావచ్చు, ఇవాళ సైంటిస్టులు కావచ్చు, వాళ్ళు ఆనాడు కాన్వెంట్ స్కూళ్ళలో చదివిన వాళ్ళు కాదు, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో చదివిన వాళ్ళు కాదు, వాళ్ళంతా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని ఆ స్థాయికి వచ్చిన విద్యార్థులు మాత్రమే. ఆనాడు ఉన్న వాళ్ళ పిల్లలైనా పేదవాళ్ళ పిల్లలైనా గదే యూనిఫామ్తో అందరూ గక్కడే చదువుకొని గొప్పగా ఎదిగిలే తప్ప ఇవాటిలాగా పది లక్షల రూపాయల సంవత్సర ఫీజు, పది లక్షల ఫీజు ఉండేటువంటి స్కూల్ ఒకవైపు, కార్పొరేట్ విద్య ఒకవైపు, గరీబోళ్ళు చదివే విద్య మరోవైపు ఇవాళ బైఫర్కేట్ అయిపోయింది, విడదీయబడ్డది. ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లలంతా కూడా పేద పిల్లలు లేదా లోవర్ మిడిల్ క్లాస్ పిల్లలు తప్ప ఉన్న వాళ్ళ పిల్లలు ఎక్కడా ఇక్కడ వస్తలేరు. అయినా అయినా ఇవాళ ఇరవై ఏడు ఇరవై లక్షల మంది పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటా ఉన్నారు. ఇవాళ నిజంగా ఈ దేశంలో పేదరికం పోవాలన్నా, ఈ దేశంలో అంతరాలు పోవాలన్నా, ఈ తరం ఇక ఈ జాతిలో ఉండే పిల్లలకు నిజమైన విద్య వస్తే, వాళ్ళ కనుక వాళ్ళ కాళ్ళ మీద బతికేటువంటి సత్తా ఇస్తే అప్పుడు సమసమాజం సిద్ధించే ఆస్కారం ఉంటుంది తప్ప ఈ వర్గాల పిల్లలు ఉన్నతంగా చదవకుండా గొప్పవాళ్ళు కాకుండా సమసమాజం సిద్ధించేటువంటి ఆస్కారం లేదు. డెబ్బై.